శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. Govindaraju cell 6309816818.
29 June 2024 నుండి 15 నవంబర్ 2024 వరకు, అంటే దాదాపుగా 139 రోజుల పాటు శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి, అలానే కుంభరాశిలోని నక్షత్రాలైన ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara TV Telugu. శని భగవానుడు కుంభరాశి వారికి వ్యయాధిపతి, లగ్నాధిపతి, అంటే 12, 1 స్థానాలకి అధిపతి. ఈయన జూన్ 29 నుండి కుంభరాశిలో అంటే జన్మరాశిలోనే వక్రగతిలో సంచారం చేయబోతున్నారు. సహజంగా శని భగవానుడు చాలా స్లోగా మూవ్ అయ్యే ప్లానెట్, అలానే చాలా స్లోగా ఆలస్యంగా ఫలితాలనిచ్చే గ్రహం. అయితే ఎప్పుడైనా సరే ఏ భావంలో అయినా సరే శని భగవానుడు వక్రించాడు అంటే ఆ భావానికి సంబంధించిన ఫలితాలను, అలానే ఈయన ఆయనున్న రాశి నుండి 3, 7, 10 స్థానాలను వీక్షిస్తుంటారు. కాబట్టి వాటికి సంబంధించిన ఫలితాలని చాలా వేగంగా ఇచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలానే శని భగవానుడు ఒక భావంలో వక్రించారు అంటే మనకి రివ్యూ చేసుకునేందుకు ఒక అవకాశం ఇస్తున్నారు అని అర్థం. అంటే శని భగవానుడు కర్మఫలదాత. మనం చేసుకున్న కర్మలను బట్టి ఆయన ఉన్న భావాన్ని బట్టి ఆయన ఫలితాలను ఇస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఉద్యోగంలో సీరియస్గా లేరు, ఉద్యోగంలో సిన్సియర్గా లేరు అనుకోండి, మీకు ఏలినాటి శని స్టార్ట్ అయిన టైంలో ఉద్యోగాలు పోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలానే ప్రేమకు సంబంధించి లేదు అంటే కనుక వివాహానికి సంబంధించిన విషయాల్లో సరిగ్గా లేరు, లైఫ్ పార్ట్నర్తో సరైన విధానంలో బాధ్యతగా లేరు అనుకున్న టైంలో వివాహంలో ఇబ్బందులు రావడం కానీ, లవ్ అయితే కనుక బ్రేకప్ జరగడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, ఏమంటే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయిందండి, ఎప్పుడో జరుగుతూ ఉంది, ఏలినాటి శని స్టార్ట్ అయిన టైంలోనే నాకు ఉద్యోగం పోయింది, లవ్ బ్రేకప్ అయింది, నిద్ర పట్టట్లేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మోకాల సమస్యలు వచ్చినాయి, ఇలాంటివి ఏవో మెసేజ్ చేస్తుంటారు. నేను వీళ్ళని అడుగుతూ ఉంటాను, ఏమండి ఓకే ఎన్ని వచ్చినాయి ఓకే, బట్ దీనికి ముందు మీకు ఏ ప్రాబ్లం అయితే వచ్చిందో ఆ ప్రాబ్లంకి సంబంధించిన విషయాల్లో మీరు ఎంత సీరియస్గా ఉన్నారు, ఎంత సిన్సియర్గా ఉన్నారు, ఎంత బాధ్యతగా ఉన్నారు అంటే చాలామంది ఏంటంటే వాళ్ళు ఏమండి మేము కొంచెం అటు ఇటుగా ఉన్నాము, అంత పట్టించుకోలేదని ఇలాంటి సమాధానాలు వస్తుంటాయి. సో మనం ఏ విషయంలో అయితే బాధ్యతగా లేమో, ఏ విషయంలో అయితే మనం సిన్సియర్గా లేమో అలాంటి విషయాల్లోనే శని భగవానుడు మనల్ని ఇబ్బంది పెడతారే తప్ప, అది కూడా మనకి వాటి వాల్యూ తెలియడం కోసం. ఎందుకంటే మనకు ఒక సామెత ఉంది కదండి, మనిషి అయినా వస్తువైనా సరే మన దగ్గర ఉన్నంతసేపు వాటి వాల్యూ తెలియదని. సో అవి దూరం అయిపోయినప్పుడే వాటి వాల్యూ తెలుస్తుంది. కొన్ని సందర్భాల్లో మన తప్పు మనం తెలుసుకొని వెంటనే వాటిని సరిదిద్దుకొని తిరిగి వాటిని పొందే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అవకాశం ఉండకపోవచ్చు. అదొక గుణపాఠంగా ఉండిపోతుంది. శని భగవానుడు చేసేది ఇదే. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే కుంభరాశి వాళ్ళు చాలామంది నాకు ఏలినాటి శనిలో అలా జరిగిపోయినాయి, ఇలా జరిగిపోయినాయి అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను ఆల్రెడీ కుంభరాశి వారికి ఫస్ట్ ఫేజ్కి సంబంధించి, సెకండ్ ఫేజ్కి సంబంధించి కూడా చాలా వీడియోస్ చేశాను. మీరు కనుక చూడకపోతే ఖచ్చితంగా చూడండి. చాలా రీసెర్చ్ చేసి చాలా ఇన్డెప్త్గా మీకు ఆ వీడియోస్ చేశాను. అవి చూస్తేనే మీకు అసలు ఏలినాటి శని అంటే భయం పోతుంది. అలానే శని భగవానుడు మంచి చేసేవాడే తప్ప చెడు చేసేవాడు కాదు. మీకు జరుగుతున్న దశ అంతర్దశలను బట్టి ఆ మంచి అనేది ఇప్పుడే రావచ్చు, తొందరగా రావచ్చు, లేదు అంటే ఏలినాటి శని లాస్ట్లో రావచ్చు. ఏదైనా సరే ఏలినాటి శని ఎండ్ అయ్యే టైంకి మాత్రం ఖచ్చితంగా మీ జీవితం అనేది ఇంకొక రకంగా ఉంటుంది. మీ జీవితానికి ఏది కావాలో అది శని భగవానుడు ఖచ్చితంగా ఇచ్చే తీరుతారు. కాబట్టి ఎవరు కూడా వరి అవ్వకండి. సో అవి ఎంత ఫాస్ట్గా ఉంటాయి అనేది మనం ఎంత తొందరగా మన తప్పుల్ని రియలైజ్ అవుతున్నాం అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక గ్రహం వక్రించినప్పుడు, ముఖ్యంగా శని భగవాను లాంటి ఒక గ్రహం వక్రించినప్పుడు ఆ భావానికి సంబంధించిన విషయాల మీద ఆయన దృష్టి ఉన్న భావాలకు సంబంధించిన విషయాలని మనల్ని మనం ఒక్కసారి రివ్యూ చేసుకునే అవకాశం ఇస్తున్నట్టు. ఇక్కడ శని భగవానుడు మనకి ఒకటో స్థానంలో వక్రిస్తున్నారు కాబట్టి ఏంటి, ఒకటి అంటే తనుభావం అంటే మన గురించి తెలియజేస్తుంది, శారీరకంగా మానసికంగా మనం ఏంటి అనేది తెలియజేసే స్థానం ఇది. సో ఇలాంటి స్థానంలో శని భగవానుడు వక్రిస్తున్నారంటే అర్థం ఏంటి, మిమ్మల్ని మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి, అంతర్పరిశీలన చేసుకోండి, ఆత్మశోధన చేసుకోండి. మీ ఆలోచన విధానానికి సంబంధించి, మీ ఆరోగ్యానికి సంబంధించి. చాలామందికి ఏలినాటి శని సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయిన టైంలో అంటే శని భగవానుడు జన్మరాశిలో ఉన్నప్పుడు బద్ధకం వచ్చేస్తుంది. ఏ పని చేయాలన్నా కూడా తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అనే ఆలోచన ధోరణి వచ్చేస్తుంది. కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా ఒక కోర్స్ నేర్చుకోవాలి, కోర్స్ నేర్చుకుంటే మనకు ఉద్యోగం వచ్చిందని తెలిసినా కూడా సర్లే ఇప్పుడు కాదులే, నేర్చుకున్నంత మాత్రం ఉద్యోగాలు వచ్చేస్తాయా, ఇటువంటి బద్ధకం అనేది వచ్చేస్తుంది. అలానే ఇంకొంతమందికి ఏంటి అంటే తెలియని డిప్రెషన్, అంటే ఏంటి ఇలాగుంది, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, లైఫ్లో ఎదుగు బొదుగు లేదు, ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అంతే, ఇటువంటి ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. తెలియని డిప్రెషన్ కానీ తెలియని భయం కానీ, కొంతమందికి అమ్మో నా భవిష్యత్తు ఏమైపోతుంది, ఏ పని చేయట్లేదు, ఏ ఉద్యోగం దొరకట్లేదు, ఏంటి నా భవిష్యత్తు ఏంటి, రేపు పెళ్ళైతే ఏంటి, ఇటువంటి భయాలు కూడా వస్తాయి. సో వీటన్నిటికీ ఏంటి అంటే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. శని భగవానుడికి ధ్యానానికి చాలా మంచి సంబంధం ఉంది, ముఖ్యంగా ప్రాణాయామం కానీ ఇవన్నీ. ఎందుకంటే శని భగవానుడు శ్వాసకి, మనం తీసుకునే శ్వాసకి కారకుడు ఆయన, మన ఆయుష్కి కూడా ఆయనే కారకులు, ఊపిరితిత్తులకి వీటన్నిటికీ కూడా శని భగవానుడే కారకత్వం వహిస్తారు. కాబట్టి ప్రాణాయామం చేయడం, మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత ఆరోగ్యానికి సంబంధించి కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 1 ఇయర్ నుండో 8 మంత్స్ నుంచో హెడేక్, తలనొప్పులు వస్తూ ఉన్నాయి, దాన్ని మీరు నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నారు, ఆ ఫోన్ చూడడం వల్ల వచ్చిందిలే ఎట్లా ఎట్లా అని. అలా కాకుండా ఎందుకు వచ్చింది అనేది ఒకసారి చెక్ చేయించుకోండి. మోస్ట్లీ ఈ టైంలో ఏంటి అంటే కుంభరాశిలో చాలామందికి సైట్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హెల్త్ని నెగ్లెక్ట్ చేయకండి. అయితే ఇక్కడ కుంభరాశిలో వాళ్ళందరికీ వచ్చేస్తాయా అని కాదు, బట్ మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఈ టైంలో మీరు వెరిఫై చేసుకోవాల్సిన అవకాశం. ఒకటో స్థానం అనేది మన ఆలోచన విధానాలను కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే గతంతో పోలిస్తే ఇప్పటికే కుంభరాశి వారు చాలా విషయాల్లో మారుంటారు, చాలా మెచ్యూర్డ్గా అయి ఉంటారు. గతంలో ఏదో సరదాగా ఆడతా పాడతా తిరిగేసే వాళ్ళు కాస్త కాస్త బాధ్యతలు అనేవి వంట పట్టుంటాయి, అన్నీ జరిగి ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే మారకపోతే, లేదంటే మీ ఆలోచన విధానం సరిగ్గా లేకపోతే, మనం సరైన పద్ధతిలో ఆలోచిస్తున్నామా లేదా, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అయిన వాళ్ళ దగ్గర నుండి, అది కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళందరి దగ్గర నుండి దూరం అయిపోతారు. ఇందులో కొంతమంది మనకు అవసరం లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది అవసరమైన వాళ్ళు, మన మంచిని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. చాలా సందర్భాల్లో వీళ్ళందరినీ కూడా దూరం పెట్టేస్తారు. ఇలాంటి టైంలో శని భగవానుడు వక్రించిన సందర్భంలో మనం చేస్తున్న పని కరెక్టా కాదా, మనం ఎందుకని వాళ్ళని దూరం పెట్టాలి, అసలు వాళ్ళు తప్పు చేశారా, మనం తప్పు చేశారా, ఏ కారణం వల్ల వాళ్ళని దూరం పెట్టాల్సి వచ్చింది, సో ఇలాంటివి ఆలోచించుకుని మళ్ళీ వాళ్ళతో కలిసిపోయే అవకాశాలు ఉండే అవకాశం ఉంది. అలానే మూడవది కమ్యూనికేషన్, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాం, ఏ రీతిలో మాట్లాడుతున్నాం. ఒకప్పుడు మనం మంచి యాటిట్యూడ్ చూపించి ఉండొచ్చు, వారితో మనకు పని ఉన్నా పని లేకపోయినా, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా సరే మనం మాట్లాడే విధానం అనేది కరెక్ట్గా ఉండాలి. ఎదుటివాడు తప్పు చేస్తే తప్ప మనకు మనంగా తప్పు చేయకూడదు అనే ఆలోచన విధానం అనేది ఈ టైంలో అలవాటు అవుతుంది. నాకు తెలిసి ఇప్పటికే కుంభరాశి వారికి తగిలిన దెబ్బలకి ఇటువంటి అన్నీ వచ్చుంటే ఇంకా ఎవరైనా మారకపోతే మాత్రం ఇంకొక అవకాశం ఉంది కాబట్టి, శని భగవానుడు ఇంకో అవకాశం ఇస్తున్నారు కాబట్టి మారేందుకు ట్రై చేయండి. మొండిగా నేనింతే, నా పద్ధతి ఇంతే ఇలా అని కూర్చోకుండా, సీతయ్య ఎవడు మాట విండు ఇలాంటి డైలాగులు చెప్పకుండా మన చుట్టూ ఉన్న సమాజానికి తగ్గట్టు కొన్ని కొన్ని విషయాల్లో మనం మారాలి. అన్ని విషయాల్లోనూ మారాలి అని నేను చెప్పను, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మన ఆలోచన ధోరణి మార్చుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లోనూ మాట్లాడే విధానానికి సంబంధించిన విషయాల్లోనూ కాస్త జాగ్రత్త పడండి. ఏమన్నా తప్పు ఒప్పులు ఉంటే సరిదిద్దుకోండి. అలానే కొన్ని సందర్భాల్లో చాలామందికి హిందీ, ఇంగ్లీషు ఇలాంటివి రాక ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. అటువంటి వాళ్ళు కొత్తగా కమ్యూనికేషన్ స్కిల్స్ను, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అను ఇటువంటి వాటికి వెళ్ళి వాటిని నేర్చుకునేందుకు కూడా మంచి అవకాశం ఉన్న సమయం ఇది. కాబట్టి ఇటువంటి వాటిలో ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ఒకసారి రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేయండి. అలానే శని భగవానుడు మూడో స్థానాన్ని వీక్షిస్తుంటారు కాబట్టి ఇప్పుడు మనం ఇవన్నీ చెప్పుకున్నాం. అలానే మూడో స్థానం అనేది తోబుట్టువులను కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే మీ బ్రదర్స్తోనో సిస్టర్స్తోనో గతంలో ఏమైనా విభేదాలు వచ్చి విడిపోయారు, వాళ్ళతో ఏమైనా గొడవ పడ్డారు అంటే తప్పు ఎవరిదైనా సరే ఒక ముందు ప్రయత్నంగా మీకు మీరుగా వాళ్ళతో వెళ్ళి కలిసి మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలా సందర్భాల్లో అవి సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన వాళ్ళని మనం దూరం పెట్టడం కరెక్ట్ కాదు కాబట్టి తప్పు ఎవరిదైనా సరే మీరు ఒక ముందు ఒక అడుగు వేశారనుకోండి, కాస్త తగ్గారనుకోండి, ఏం పర్వాలేదు. మీరైతే వాళ్ళని కలుపుకునే ప్రయత్నం చేయండి. శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. తర్వాత శని భగవానుడు ఏడవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అది కలత్ర స్థానం, అంటే వివాహానికి సంబంధించిన స్థానం అది. కాబట్టి కుంభరాశిలో ఉన్న వాళ్ళకి ఇప్పటి వరకు వివాహం కాకుండా వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళకి ఈ సమయంలో మంచిగా వివాహ సంబంధాలు వచ్చి వివాహం అయ్యేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే గతంలో ఏమన్నా వివాహం అయ్యి భార్యాభర్తలు ఎడబాటు పెడబాటుగా ఉంటే తిరిగి కలిసిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే అటువంటి ఆలోచన విధానాన్ని కూడా మీకు శని భగవానుడు ఇస్తారు. అరే ఎందుకు దూరం పెడుతున్నాము, ఏంటి తప్పే ఎవరిదైతే ఏంటి అనే ఇటువంటి ఆలోచన విధానాన్ని కూడా శని భగవానుడు ఇస్తారు. వీటిలో చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ ఉండేందుకు ఆస్కారం ఉంది. తర్వాత శని భగవానుడు 10వ దృష్టితోటి వృశ్చిక రాశిని చూస్తుంటారు. అది కుంభరాశి వారికి 10వ స్థానమే అవుతుంది. 10 అంటే రాజ్యస్థానం, అంటే ఉద్యోగము, వ్యాపారము, ఫేమ్ ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. శని భగవానుడి యొక్క అనుగ్రహం వలన ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలానే ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటే వర్క్ లోడ్ పెరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగులు ఎవరైనా సరే ఈ సమయంలో ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు కాస్త ఎక్కువ కష్టపడి ప్రయత్నం చేయండి, చాలా వరకు సఫలీకృతం అవుతారు. తర్వాత సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి వస్తాయి. అలానే దగ్గర ప్రాంతాలకు దైవ దర్శనాల కోసం ఆలయాల సందర్శనం ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, నిరుద్యోగులకి సంబంధించి మీరు మరి హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈ కాలంలో పెట్టుకోకండి. ముందు వచ్చిన ఉద్యోగం చేద్దాం, తర్వాత ఇందులోనే ప్రమోషన్ రావచ్చు, లేదంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇంకా ఏదైనా బెటర్ ఉద్యోగం వస్తే అందులోకి మారదాం.
ముందైతే ఏదో ఒక ఉద్యోగం చేద్దామన్న ఆలోచనలో ఉండండి. ఏది వచ్చినా కానీ యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత మీకు ఎలాంటి ఉద్యోగం కావాలనేది, ఎటువంటి ఉద్యోగం ఇస్తే మీరు బాగుపడతారనేది ఆయన శని భగవానుడే చూసుకుంటాడు. Don't worry. So ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రం వారి గురించి తెలుసుకుందాం. ముందుగా ధనిష్ట 3, 4 పాదాలు కుంభరాశిలో ఉంటాయి. వీరికి శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తున్న శతభిష నక్షత్రం కానీ పూర్వభద్ర నక్షత్రం కానీ పర్వాలేదు, అనుకూలంగానే ఉంటాయి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మీకు ధనాదాయం ఉంటుంది. ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఉండి నిరుద్యోగులకైతే మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే ఆస్కారం ఉంది. అలానే వివాహ సంబంధాలు కానీ ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం ఎదుటి వాళ్ళతో ఏమైనా చిన్నపాటి విభేదాలు రావడం, చిన్న చిన్న గొడవలు అవడం, మనకి అవసరం లేకపోయినా మనకి సంబంధం లేకపోయినా మనం ఆ గొడవల్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గొడవలకు దూరంగా ఉండండి. మిగిలిన అన్ని విషయాల్లోనూ అనుకూలంగానే ఉంటుంది. ఇంకా మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే శని స్తోత్రాలు పారాయణ చేయండి. అలానే కాళభైరవ కవచం చదువుకోండి. మీకు వీలుంటే కనుక శనివారాలు శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోండి. అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారికి శని భగవానుడు మీ నక్షత్రంలోనూ అలానే మీ తర్వాత నక్షత్రమైన పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. ఇది జన్మతార, అదేమో సంపత్తార అవుతుంది. రెండింటిల్లోనూ చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈవెన్ ఆయన వక్రించినా కూడా మీకు చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అయితే మీకు హెడేక్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వెంటనే కాస్త చెకప్ లాంటివి చేయించుకోండి. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఏదో తెలియని యాంగ్జైటీ, ఏదో తెలియని డిప్రెషన్ ఉంటుంది. అంతా బాగానే ఉన్నట్టు ఉంటుంది, అంతలోనే సడన్గా రే ఏంటిది ఇటువంటి ఫీలింగ్ అన్నమాట. అంటే మన జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ఏం బాగాలేదు, ఇటువంటి ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి ఏమైనా వస్తే కనుక మెడిటేషన్ చేసుకోండి. కుంభరాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ మెడిటేషన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో శతభిషం పూర్వభద్రం వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మెడిటేషన్ అనేది అలవాటు చేసుకోండి. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే జూలై 6 నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి వారాహిదేవి అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోండి. మీకు వీలుంటే కనుక ఎవరైనా గురువుల దగ్గర నుండి ఒక మంత్రాన్ని తీసుకోవడం అనో, మంత్రాన్ని జపం చేసుకోవడం అనో ఇలాంటివి చేసినట్లయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే శని భగవానుడికి సంబంధించిన శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, కాలభైరవ స్వామి వారి ఆరాధన చేసుకోండి. అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత పూర్వభద్ర నక్షత్రం. శని భగవానుడి యొక్క వక్ర సంచారం అనేది ముందు మీ నక్షత్రంలోనే జరగబోతుంది. తర్వాత శతభిష నక్షత్రంలో సంచారం జరగబోతుంది. ఈ రెండు కూడా మీకు పూర్వభద్ర జన్మతార అవుతుంది, శతభిషం పరమమిత్ర తార అవుతుంది. రెండింటిలోనూ వక్ర సంచారం కూడా పర్వాలేదు, పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. కాకపోతే మీకు కాస్త డిప్రెషన్ కానీ స్ట్రెస్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అంతా బాగానే ఉన్నా ఏంటి మన లైఫ్ ఇలా ఉండిపోయింది, ఏంటి అర్రే అని ఇటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మెడిటేషన్ చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శని భగవానుడికి మెడిటేషన్ కూడా మంచి కనెక్షన్ ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే మీరు గురువు గారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, అందులోనూ మరీ ముఖ్యంగా దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన చేసుకున్నట్లయితే మాత్రం మీకు జీవితాంతం బాగుంటుంది. పూర్వభద్ర నక్షత్రం వారు దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేయడం ఇలాంటివి అలవాటు చేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే శని భగవానుడికి సంబంధించిన శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, కాలభైరవ స్వామి వారి ఆరాధన చేసుకున్నట్లయితే ప్రతిరోజు కాలభైరవ స్వామి వారి కవచం చదువుకోండి, ఉదయం కానీ సాయంత్రం కానీ చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.